అందరికీ నమస్కారం. ఈరోజు ఆలేరు నియోజకవర్గంలోని రెండు మున్సిపాలిటీలు ఆలేరు, యాదగిరిగుట్ట రెండు మున్సిపాలిటీ మీద అభివృద్ధి కార్యక్రమం మీద, గత ప్రభుత్వం చేసినటువంటి పనుల మీద, రేపు జరగబోయే కార్యక్రమం మీద రివ్యూ మీటింగ్ ఏర్పాటు జరిగింది. గౌరవ మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కమిషనర్లతోటి, సంబంధిత ఏఈలతోటి ఈరోజు సమావేశం ఏర్పాటు జరిగింది. తెలంగాణలో పేరుగాంచినటువంటి మొదటి తిరుపతిగా ఉన్నటువంటి యాదగిరిగుట్ట, దీన్ని యాదాద్రిగా మార్చినటువంటి గత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎంతో ప్రతిష్టాత్మకంగా యాదగిరిగుట్టను అభివృద్ధి చేసిన, యాదగిరిగుట్టను డెవలప్ చేసిన అని చెప్పిండు. మరి రెండు మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు యాదగిరిగుట్టను, ఆలేరును మున్సిపాలిటీ చేసిన తర్వాత ఏ రకంగా వీటికి నిధులు ఇవ్వకుండా, ఇక గుట్టకొచ్చే నిధులను కూడా పూర్తిగా రానివ్వకుండా ఇక్కడ యాదగిరిగుట్టలో వైటీడీ అని చెప్పి ఒకటి కొత్తగా సృష్టించి ఆ వైటీడీ ద్వారా యాదగిరిగుట్ట పట్టణం అభివృద్ధి చెందాలి. కానీ దాని ద్వారా పూర్తిగా కొండ కింద ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు అశుభ్రంగా డెవలప్మెంట్ నోచుకోకుండా ఏ ఒక్క ట్యాక్స్ కట్టినా ఇక్కడ సుమారు 7 గ్రామాలు, గుట్టతో సహా 7 గ్రామాలు నిధులు మొత్తం వైటీడీ పోతున్నాయి. మరి ఇక్కడ గ్రామాలలో ముఖ్యంగా గుట్ట టౌన్ పట్టణంలో రాష్ట్ర నలుమూల నుంచి వచ్చే ప్రజలకు, భక్తులకు వసతులు కల్పిస్తున్నటువంటి ఈ పట్టణ మున్సిపాలిటీకి మాత్రం నిధులు లేక ఇలా పట్టణ అధ్వాన పరిస్థితుల్లో మారింది. తెలంగాణ ప్రభుత్వం, గత ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటుంది, మేము యాదాద్రిని అభివృద్ధి చేసినాం, ఆలేరు మున్సిపాలిటీని అభివృద్ధి చేసినాం, గుట్ట మున్సిపాలిటీ అని చెప్పి 2 మున్సిపల్ భవనాలు కడతామని చెప్పి ఇంతవరకు దాన్ని ఊసేలేదు. ఏదో ఎలక్షన్ ముందర ఆదరబాదరా స్టోన్లు వేసారు, ఒక్క మున్సిపల్ భవనం లేదు. ఇలా మున్సిపాలిటీ ఏర్పాటేసి 5 సంవత్సరాలకు దగ్గర కావస్తుంది, కనీసం సొంత భవనాలు లేవు. అదే మాదిరిగా ఇక్కడ గుట్టకు స్థానికంగా వచ్చే భక్తులకు ఎన్నో విధాల వసతులు కల్పించి కొండ కింద మున్సిపల్ నుంచి సిబ్బంది కానీ, మున్సిపల్కి సంబంధించినటువంటి అధికారులే కానీ అన్ని వసతులు కల్పిస్తే ఇవాళ కొండపైన ఉన్నటువంటి ఆదాయాన్ని గతంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు 30% వచ్చేది, మేము పెట్టిన ఖర్చు 30% ఇచ్చేది. ఇవాళ 2018 మున్సిపల్ ఏర్పడక ముందుకు 1,70,00,000 డ్యూ బకాయి పడ్డది.
మున్సిపల్ ఏర్పడిన తర్వాత సుమారు ఒక 4-5 కోట్లు మళ్ళా బకాయి పడ్డది. ఇలా మున్సిపల్ మంత్రిగా ఉన్నటువంటి మాజీ మంత్రి కేటీఆర్ గొప్పగా చెప్తాడు, మేము మున్సిపాలిటీని అభివృద్ధి చేసినాం, యాదగిరిగుట్టను అభివృద్ధి చేసినామని చెప్తున్నాడు. అక్కడ ప్రైవేట్ కార్పొరేషన్ TUFDI IDC ద్వారా పోయిన సంవత్సరం మున్సిపల్ ఆలేరులో కానీ ఇక్కడ గుట్టలో కానీ 20 కోట్లు అప్పు తీసుకున్నాడు. అంటే అప్పు ద్వారా ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసిన గొప్ప చెప్పి ఎలక్షన్లు వచ్చినాయని చెప్పి మొన్న ఎలక్షన్ ముందర మళ్ళొక 25 కోట్లు యాదగిరిగుట్టకు, 15 కోట్లు ఆలేరుకు అప్పు తీసుకున్నారు. దానికి జీవోలు కూడా ఈ రకంగా జీవోలు ఇచ్చి ఎలక్షన్ల ముందు ఆదరబాదరగా ప్రతి గల్లీలో ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. మరి ఏ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి కేటాయించకుండా కార్పొరేషన్ అప్పు తెచ్చి మళ్ళీ కార్పొరేషన్ అప్పు కూడా ఇక్కడ మున్సిపల్ నుంచే కట్టాల్సిన విధిగా వాళ్ళు జీవోలు తెచ్చారు. కాబట్టి గత ప్రభుత్వాలు పూర్తిగా యాదగిరిగుట్టను విస్మరించినాయి. ఏదో పేరుకే మేము కొండను అభివృద్ధి చేసామన్నారు. కొండ మీద కూడా వచ్చే భక్తులకు ఎలాంటి సౌకర్యాలు లేవు. దాని మీద మన రాష్ట్ర ఆర్అండ్బి మంత్రి, ఆటోగ్రఫీ మంత్రి పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో మొన్ననే రివ్యూ మీటింగ్ పెట్టినాం. రేపు కొండ మీద డార్మెంట్ రాడ్తో పాటు వచ్చే భక్తులకు అన్ని విధాల వసతులు కల్పిస్తామని చెప్పి మంత్రి గారు మాట ఇవ్వడం జరిగింది. రేపు గౌరవ ఆర్అండ్బి మంత్రి కూడా యాదగిరిగుట్టను సందర్శించి ఆలేరులో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనతో పాటు ఈ